హాయ్ అండి, welcome to hi Somy YouTube channel. ఈరోజు నేను మీకు కాటుక అనేది తీసుకొచ్చాను. ఈ కాటుక అనేది పల్లెటూరులో ఒరిచాలలో ఉంటుంది. నేను అంటే మా ఊర్లో లేదని పక్క ఊర్లో మా అత్త చేత తెప్పించాను. చూడండి, చాలా అంటే చాలా ఎక్కువ పంపించింది. ఇది అంటే దీన్నే గుంటకలగరాకు, కాటుకాకు, bhringraj ఇలా అంటారు కదా. ఇన్స్టాలో కూడా రీసెంట్గా చూస్తున్నాం కదా. దీన్ని మనము ఆముదం ఉంటుంది కదా, ఆముదంలో ఈ ఆకులను అనేటివి నీట్గా ఒలుచుకొని ఒక బౌల్లో వేసి దాంట్లో ఆముదం వేసి దీన్ని బాగా కాంచి వడపట్టుకొని తలకు పెట్టుకోవాలన్నమాట. అలా తలకు పెట్టుకోవడం వల్ల జుట్టు అనేది అదే నల్లగా అవ్వడము, దాంతోపాటు చుండ్రు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. రీసెంట్గా ఇన్స్టాలో నేను చూశాను ఈ విధంగా, అంటే చుండ్రు కానీ నల్లంగా అవ్వడం కానీ, ఎందుకు అనవసరంగా అక్కడ షాపుల్లో కొనుక్కొని ఎందుకు కెమికల్స్ అవన్నీ అన్న చూశాను. దాంతోపాటు దాన్ని చూసి నేను ఇక్కడ అంటే ముసలి వాళ్ళు ఉంటారు కదా, అంటే నానమ్మ అమ్మమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా చెప్పారు, వాళ్ళు కూడా పెట్టుకుంటారంట. అలాగే దీన్ని కూరలు కూడా చేసుకుంటారు అన్నారు. కానీ ఇక్కడ ప్రజెంట్ అయితే ఎవరు చేయట్లేదు. అప్పుడు చేసేవాళ్ళంట మామూలుగా చాలా రోజుల క్రితం. కాబట్టి అందుకని దీన్ని తెచ్చాను. దీన్ని నేను అప్లై చేసిన తర్వాత ఒకవేళ కానీ కరెక్ట్గా కానీ అంటే నాకు బాగా చుండ్రు పోవడం కానీ హెయిర్ గ్రోత్ అవ్వడం కానీ ఇలా కానీ జరిగితే ఖచ్చితంగా మీకు ఈ విధంగా జరిగింది అని హెయిర్ ప్రూఫ్ అనేది మీకు చూపిస్తూ వీడియో తీసి డెఫినెట్లీ పెడతాను.